నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. teenmar mallanna ఎమ్మెల్సీగా కాంగ్రెస్ పార్టీ సస్పెండ్ చేసిన తర్వాత తాజాగా అసెంబ్లీలో ఇవాళ కేటీఆర్ హరీష్ రావును కోరి తమ మద్దతు బీసీ యుద్ధానికి అడిగినటువంటి పరిస్థితి. సో ఆయన ఢిల్లీలో జంతర్ మంతర్ వేదికగా బీసీ రిజర్వేషన్ల కోసం పోరాటానికి బీఆర్ఎస్ మద్దతు కోరుతున్నటువంటి నేపథ్యం. ఇట్లాంటి సందర్భాల్లో గత కొంతకాలంగా teenmar mallanna బీఆర్ఎస్ పార్టీపై దాదాపుగా 10 ఏళ్ల పాటు నిర్విరామంగా పోరాటం చేసినటువంటి teenmar mallanna సస్పెన్షన్ తర్వాత బీఆర్ఎస్కు దగ్గర అవుతున్నట్టు కనిపిస్తుంది. మరోవైపు బీసీ ఏదైతే రిజర్వేషన్ కోసం పోరాటం చేస్తున్నారో దానికి ఇవాళ బీఆర్ఎస్ పార్టీ మద్దతు కోరుతుండడం ఒక రకంగా చూడాలంటే కాంప్రమైజ్ అవుతున్నారా teenmar mallanna బీఆర్ఎస్ కొంత మద్దతు తీసుకొని అనే ఒక అంశం తెలంగాణ రాజకీయాల్లో చర్చనీయాంశంగా మారుతుంది. ఇట్లాంటి నేపథ్యంలో నిజంగానే teenmar mallanna బీఆర్ఎస్తో కాంప్రమైజ్ అవుతున్నారు? మాట్లాడదాం. మనతో పాటు రాజకీయ విశ్లేషకులు జకీర్ గారు మనతో పాటు జాయిన్ అవుతున్నారు, డిస్కస్ చేద్దాం. సార్ నమస్తే జకీర్ గారు.
రైట్. నమస్తే రాజ్.
ఏంటి సార్, ఇవాళ teenmar mallanna పోరాటం చూసాం. గత కొంతకాలంగా సోషల్ మీడియా వేదికల ద్వారా కేసీఆర్ని ఎంతగానో టార్గెట్ చేశాడు, బీఆర్ఎస్ పార్టీని వాళ్ళు చేసిన అరాచకాలన్నింటినీ కూడా ఎండగట్టాడు.
హ్మ్. హ్మ్.
మరోవైపు ఆ నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ అయ్యాడు. తర్వాత సీన్ కట్ చేస్తే సస్పెన్షన్ గురి చేసినటువంటి పరిస్థితి. బీఆర్ఎస్ పార్టీ నాయకులతో భేటీ అవ్వటం, ఢిల్లీలో జరిగే దీక్షకు మద్దతు ఇవ్వాలని కోరటం, ఎట్లా చూడాలి ఈ వ్యవహారాలని?
అంటే ఇప్పుడు రాజకీయాల్లో శాశ్వత శత్రువులు, శాశ్వత మిత్రులు ఉండరనేది జనరల్‌గా మనందరికీ తెలిసిన ఒక నానుడి.
అవును
సో, దాన్ని అంటే ఆ కోణంలో చూస్తే teenmar mallanna గతంలో కేసీఆర్ హయాంలో కేసీఆర్‌కి వ్యతిరేకంగా కావచ్చు, కేసీఆర్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా కావచ్చు, ఆయన ఎన్ని పోరాటాలు చేసినా, ఆ పోరాటాల నేపథ్యంలో ఆయనపై హత్యా ప్రయత్నం జరిగినా, లేకపోతే కేసులల్లో జైలుకు వెళ్ళి వచ్చినా కూడా, ఇప్పుడు మళ్ళీ అదే పార్టీకి చెందిన వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్‌తో అట్లాగే ఆ పార్టీ ప్రముఖుడైన హరీష్ రావుతో అసెంబ్లీలో సమావేశం కావడం అంటే సహజంగానే ఇది ఒక చర్చకు దారితీసే అంశమే. ఇది కాదనడానికి లేదు.
అవును.
అట్ the same time బీసీల అంశానికి సంబంధించి ఇప్పుడు చాలా రోజులుగా అంటే ఆయన సస్పెన్షన్ కావడానికి ముందు, సస్పెన్షన్ అయిన తర్వాత కూడా ఆయన మాట్లాడుతున్న దానికి, ఇవాళ వీళ్ళతో కలిసిన దానికి సంబంధం లేదు. అంటే ఈ రెండు కాంట్రడిక్టరీగా కనబడుతున్నాయి. అంటే ఈ ఈ విషయంలో వైరుధ్యం ఉంది. ఎందుకు వైరుధ్యం ఉందంటే, ఇప్పుడు బీసీల పక్షాన ఎవరు పోరాడాలి? బీసీలు పోరాడాలి. బీసీల పక్షాన కూడా వెలమలే పోరాడాలి. బీసీల పక్షాన జరిగే పోరాటాలకు వాళ్ళు మద్దతు ఇవ్వాలి అని అనుకోవడంలోనే ఎక్కడో ఏదో సంథింగ్ తేడా ఉంది. అంటే నేను పాయింట్ ఏంటంటే, ఇప్పుడు కేసీఆర్ హయాంలో బీసీలకు, ఎస్సీలకు, ఇతర బహుజన వర్గాలకు అన్యాయం జరిగిందంటూ మాట్లాడిన వ్యక్తి teenmar mallanna.
అవును.
రైట్. ఆ తర్వాత ఎప్పుడైతే ఎమ్మెల్సీ అయ్యాడో, రేవంత్ రెడ్డికి ఆయనకు ఏవో కొన్ని విషయాల్లో పొసగని కారణంగానో, లేదా తనకు తాను ఎక్కువగా ఊహించుకొని నెక్స్ట్ ఎలక్షన్స్‌లో బీసీలు సీఎం అవుతారు, ఆ సీఎం రేసులో నేను ముందుంటాను అని అనుకున్న నేపథ్యంలో రేవంత్ రెడ్డి పైన ఆల్మోస్ట్ తిరుగుబాటుకు ప్రయత్నించాడు. అందులో భాగంగానే వరంగల్ సభలో జనాభా అదే బీసీ కులగణనకు సంబంధించిన రిపోర్ట్స్ కాగితాలని తగలబెట్టడం ఇవన్నీ చేశాడు. వాటి నేపథ్యంలో ఆ క్రమశిక్షణ రాహిత్యం కింద ఆయనపై సస్పెన్షన్ వేటు వేశారు. సస్పెన్షన్ వేటు వేసిన తర్వాత కూడా కాంగ్రెస్ పార్టీతో కాంప్రమైజ్ కావడానికి ప్రయత్నించలేదు. చూడండి మీరు ఇక్కడ ఆయన ఎవరితో కాంప్రమైజ్ కావడానికి ప్రయత్నిస్తున్నాడు? కేసీఆర్తో కాంప్రమైజ్ కావడానికి ప్రయత్నిస్తున్నాడు. కేసీఆర్ పార్టీ అధికారం లేదు, ప్రతిపక్షంలో ఉంది. అటువంటి ప్రతిపక్షం గతంలో అధికారంలో ఉన్నప్పుడు ఈ తీన్మార్ మల్లన్నను వేధించుకు తిన్నంతగా నాకు తెలిసి అంతకుముందు ఏ పార్టీ కూడా వేధించుకు తినలేదు. అదే కేసీఆర్ పైన, కేసీఆర్ పార్టీ పైన పెద్ద ఎత్తున యూట్యూబ్లో వీడియోలు చేశాడు, పోరాడాడు. ఆ తర్వాత మరి ఇప్పుడు బీసీల పక్షాన నేను ముందుండి నడిపిస్తాను, యుద్ధం చేస్తాను, అండ్ బీసీలకు రాజ్యాధికారం రావాలి, బహుజనులకు రాజ్యాధికారం కావాలి అని డిమాండ్ చేస్తున్న వ్యక్తి బీసీల పక్షాన నాకంటే గొప్ప తెలివి గలవాడు ఎవడు లేడు, ఇటువంటి ఉద్యమాన్ని నేను ముందుకు తీసుకెళ్తాను, ఢిల్లీలో దీక్ష చేస్తాను, రాష్ట్రమంతా పర్యటిస్తాను, రాష్ట్రంలో భారీ సభలు పెడతాను, ఇవన్నీ మాట్లాడుతున్న వ్యక్తి ఇప్పుడు టీఆర్ఎస్ అంటే బీఆర్ఎస్ పార్టీ మద్దతు ఎందుకు అవసరం అనేది నా ప్రశ్న. చాలా సందర్భాల్లో మనం గమనిస్తే అంటే రీసెంట్ టైమ్స్లో బీసీల దగ్గర బీసీలు అంటే బీసీలు వెనుకబడిన వాళ్ళు కాదు, అవసరమైతే మేము హెలికాప్టర్లు కొనేస్తాము, విమానాలు కొంటాము, మా దగ్గర పెద్ద ఎత్తున ధనబలం ఉంది, కులబలం ఉంది. సో ఈ రెండు బలాలు ఉన్న తర్వాత ఇంకా మేము ఎవరిని యాచించవలసిన అవసరం లేదు, మేము శాసిస్తాము.
ఈవెన్ రిజర్వేషన్ల విషయంలో కూడా వాళ్ళు ఇచ్చేది ఏంది, మేము గుంజుకొని తీసుకుంటాం అన్న వ్యక్తి.
ఓకే, రైట్, ఓకే ఓకే, సంతోషం. కానీ ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎక్కడో ఏదో ఆయనకు సైద్ధాంతికమైన అవగాహన లోపం కూడా ఉంది. ఎవరికి? తీన్మార్ మల్లన్నకు. Because ఇక్కడ ఏంటంటే ఆయనకు రాజకీయ పరిణతి లేదు, రాజకీయంగా ఎటువంటి వ్యూహాలు అనుసరించాలి అనే దాంట్లో కూడా ఆయనకు ఒక సరైన డైరెక్షన్ లేదు. దాని కారణంగానే ఆయన ఎక్కడో ఏదో సంథింగ్ మిస్టేక్ చేస్తున్నట్టుగా నాకు అనిపిస్తుంది. అదర్వైజ్ కేసీఆర్ పార్టీకి సంబంధించిన ఇద్దరు నాయకులతో ఆయన మంత్రాలు జరపాల్సిన అవసరం లేదు. ఎందుకంటే బీసీలంతా కూడా, అంటే బీసీ సమాజం అంతా కూడా మా ప్రతినిధిగా నువ్వు ఉండు, మేము నీకు కాంట్రాక్ట్లు ఇస్తున్నాం బై, నువ్వు మాకు రాజ్యాధికారం తీసుకొచ్చి పెట్టు అని వాళ్ళు అడిగినట్టుగా ఆయన మాట్లాడుతూ వస్తున్న విషయం మనకు తెలుసు. మరి అటువంటప్పుడు బీసీలకు సంబంధించిన అనేక మంది ఉన్నారు, ప్రముఖులు, మేధావులు, లేకపోతే వివిధ రంగాలకు సంబంధించిన నిపుణులు. మీకు అటువంటి వాళ్లతో సపోర్ట్ తీసుకొని ఢిల్లీలో దీక్ష చేస్తారా, లేకపోతే ఇంకొక చోట దీక్ష చేస్తారా, రాష్ట్రమంతా ఏ రకంగా సభలు పెడతారు, ఇదంతా కూడా డిపెండ్స్ ఆన్ ఫండింగ్. అంటే నిధులకు సంబంధించిన వ్యవహారంతో ముడిపడి ఉంటుంది ఏ సభ అయినా ఏ దీక్ష అయినా కూడా. సో సమ్వేర్ ఎక్కడో నాకున్న అనుమానం ఏంటంటే, నిజం కావచ్చు కాకపోవచ్చు, బీఆర్ఎస్ నుంచి ఒకటి బీఆర్ఎస్తో రాజీ పడడం, రెండోది అంటే రేవంత్ రెడ్డి పైన పోరాటానికి ఆల్మోస్ట్ సిద్ధమయ్యాడు కనుక, రేవంత్ రెడ్డి సంగతి చూసుకుంటా అని అన్నాడు కనుక, నా రెక్కల కష్టంతో రేవంత్ రెడ్డి సీఎం అయ్యాడని కూడా మాట్లాడాడు. కనుక నాకు ఇప్పుడు వస్తున్న అనుమానం ఏంటంటే, ఇప్పుడు రేవంత్ రెడ్డికి వ్యతిరేకంగా పోరాడాలంటే ఇప్పుడు బీసీలకు సంబంధించిన అంశంలో బీఆర్ఎస్ సపోర్ట్ తీసుకోవడానికి ప్రయత్నిస్తున్నట్టుగా కనిపిస్తుంది.
కానీ ఇవాళ బీసీకి సంబంధించినటువంటి బిల్లు ప్రవేశపెట్టడం అసెంబ్లీలో, మరోవైపు ఈయన బీఆర్ఎస్ పార్టీ నాయకులను కలవటం, మరోవైపు తాజాగా మండల్లో ఈయన మాట్లాడుతా కూడా నాకు కాంగ్రెస్ పార్టీతో ఎటువంటి డిఫరెన్సెస్ లేవు, అన్నింటిలో ఏకీభవిస్తున్నా, ఈవెన్ గవర్నర్ స్పీచ్లో ప్రతి పాయింట్ని ఏకీభవిస్తున్నా, సిర్ఫ్ బీసీకి సంబంధించినటువంటి కులగణన అంశం ఒక్కటే నేను వ్యతిరేకిస్తున్నా అంటున్నాడు ఆయన.
అవును. రైట్. రైట్. అవునండి. కరెక్టే. ఆయన మాట్లాడేదంతా కూడా నిజం అనుకుందాం. బీసీల పక్షాన మీరు ఒక బీసీల పక్షాన నేనే నాయకుడిని అని అనుకుంటున్నప్పుడు, సారథ్యం వహిస్తా అని అనుకుంటున్నప్పుడు, ఆ పని చేయకుండా మీరు మళ్ళీ బీఆర్ఎస్ నాయకత్వం దగ్గరికి ఎందుకు వెళ్ళాలనేది నా పాయింట్. అక్కడికి వెళ్తే మీరు సరెండర్ కావడం తప్ప ఇంకేమైనా దాంట్లో ఉంటుందా? దాంట్లో ఇంకొక పాయింట్ ఉండే అవకాశమే లేదు. బీఆర్ఎస్ పార్టీలో ఎవరు వెళ్ళినా, ఎవరు కాంప్రమైజ్ అయినా, గతంలో శత్రువుగా ఉన్నవాడు మళ్ళీ చేరినా, ఏం చేసినా కూడా బీసీలకు, ఎస్సీలకు అండ్ ఇతర సెక్షన్స్‌కు వాళ్ళు ఎట్లా ట్రీట్ చేస్తారు? వాళ్ళ ట్రీట్మెంట్ ఎట్లా ఉంటుంది? వాళ్ళు ఎట్లా వీళ్ళను పరిగణిస్తారు? ఏ రకంగా వీళ్ళతో వ్యవహరిస్తారు అన్నది మనకు కడియం శ్రీహరి కావచ్చు, లేదంటే ఇంకా చాలామందిని అడిగితే తెలుస్తుంది.
ఈవెన్ ఈయనతో పాటు తిరుగుతున్నటువంటి వట్టే జానయ్య ఎపిసోడ్ కూడా ఆయనను కూడా మొత్తం అణచివేసి మొత్తం చాలా తొక్కేసినటువంటి పరిస్థితి గత ప్రభుత్వంలో.
అదే ఇప్పుడు ఆ రకమైన అణిచివేతకు గురైన వ్యక్తులు కూడా ఇప్పుడు మళ్ళీ కాంప్రమైజ్ కావడానికి సిద్ధపడుతున్నారంటే, వాళ్ళు ఆ పార్టీ నుంచి ఒకటి నైతికంగా సపోర్ట్, రెండోది ఫండింగ్‌కి సంబంధించిన సపోర్ట్. ఈ రకమైన మద్దతు కోసమే teenmar mallanna ప్రయత్నిస్తున్నట్టుగా నాకు అనిపిస్తుంది.
సో అంతేగాని ఢిల్లీలో చేసే దీక్ష కోసం కాదంటారా?
ఢిల్లీలో దీక్ష చేయొచ్చండి. ఇంకెక్కడ న్యూయార్క్‌లో కూడా దీక్ష చేయొచ్చు. ఇక్కడ నేను అనేది అది కాదు. ఈ దీక్ష అంటే ఏమిటి? దేని గురించి దీక్ష చేస్తున్నట్టు? బీసీలకు రాజ్యాధికారం రావాలి, రిజర్వేషన్స్ కావాలి.
రిజర్వేషన్ సంబంధించి
ఎంత రిజర్వేషన్ కావాలి? ఇప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చాలా కేటగిరికల్‌గా మా పార్టీ తరపున మేము ఒక పాలసీని ప్రకటిస్తున్నాము. నెక్స్ట్ వచ్చే ప్రతి ఎన్నికల్లో కూడా బీసీలకు 42% రిజర్వేషన్ ఇస్తామని రేవంత్ రెడ్డి చాలా కేటగిరికల్‌గా చెప్పినప్పుడు, దానికి బీజేపీ కానీ, బీఆర్ఎస్ కానీ మాట్లాడడం లేదు. వాళ్ళకి జవాబు కూడా లేదు వాళ్ళ దగ్గర.
అవును
మేము రేవంత్ రెడ్డి చెప్పింది కాదు, ఇది దీనికి చట్టబద్ధత కావాలంటున్నాడు. సో చట్టబద్ధత కోసం ఇప్పుడు అసెంబ్లీలో ఆమోదించిన తర్వాత ఢిల్లీకే వెళ్తుంది, పార్లమెంట్కి వెళ్తుంది. సో పార్లమెంటులో ఆ బిల్లు ఆమోదం కావడానికి సంబంధించి ఇక్కడ నుంచి ఆల్ పార్టీ టీం వెళ్ళాల్సి ఉంటుంది. దానికి రేవంత్ రెడ్డి లీడ్ చేస్తాడని మనకు తెలుస్తోంది.
అవును
అటువంటి చేసినప్పుడు రేవంత్ రెడ్డి టీంలో మీరు కూడా వెళ్ళొచ్చు. teenmar mallanna కూడా ఇన్విటేషన్ ఉంటుందా లేదా మనకు తెలియదు. ఆల్ పార్టీ టీమ్స్ తీసుకెళ్లాలనుకుంటున్నారు. కానీ మనం గమనించాల్సి ఈ మధ్యకాలంలో జరిగిన ఒక ఆల్ పార్టీ మీటింగ్లో, అంటే అది భట్టి విక్రమార్క ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క ఆర్గనైజ్ చేసినప్పుడు బీఆర్ఎస్ బీజేపీ రెండు గైర్హాజరయ్యాయి.
కండక్ట్ చేశారు. అవును.
మరి రెండు ప్రధాన ప్రతిపక్షాలు గైర్హాజరైనప్పుడు ఇంకా దానికి ఆల్ పార్టీ మీటింగ్ అని ఎట్లా అంటాము?
అవును.
సో రేపు ఢిల్లీకి ప్రధానమంత్రి మోడీ దగ్గరకు ఈ బిల్లు పార్లమెంట్లో ఆమోదించాల్సిందిగా ఒత్తిడి చేయడానికి రేవంత్ రెడ్డి స్ట్రాటజీగా వీళ్ళందరినీ తీసుకువెళ్ళాలని ప్రయత్నిస్తే వీళ్ళు హాజరయ్యే అవకాశాలు లేవు. నేనైతే నమ్ముతున్నా గట్టిగా వీళ్ళు పోయే అవకాశాలు లేవు.
అవును.
కనుక అంటే వాళ్ళకి ఏంటి క్రెడిట్ రేవంత్ రెడ్డికి వస్తుంది కనుక మాకేం సంబంధం అనే ధోరణిలో వాళ్ళు ఉన్నారు.
అంటే క్రెడిట్ సీఎం రేవంత్ రెడ్డికి వస్తుంది కాబట్టి వీళ్ళు వెళ్ళరు.
అంటే వాళ్ళ మైండ్ సెట్ తెలిసి కూడా వాళ్ళు బీసీ రిజర్వేషన్స్ మీద ఒక పాలసీని ఇప్పటికీ బీఆర్ఎస్ కానీ బీజేపీ కానీ ప్రకటించని కారణంగా, ప్రకటించని పరిస్థితుల్లో తీన్మార్ mallanna వాళ్ళను కలిసి బీసీల పక్షాన మీరు మాట్లాడండి, పోరాడండి, ఇది చాలా మంచి కాజ్ అని ఇదంతా teenmar mallanna బీఆర్ఎస్ నాయకులతో మరి ఆ రకమైన సంభాషణ చేయడం అనేది కూడా నాకెందుకో సమంజసంగా అనిపించట్లేదు.
Thank you sir. So ఇది ఖచ్చితంగా teenmar mallanna బీఆర్ఎస్ పార్టీ నాయకులతో భేటీ అవ్వటం సమంజసం కాదంటున్నారు. సో మీరు కూడా teenmar mallanna కేటీఆర్ హరీష్ రావుతో అసెంబ్లీలో భేటీ అయి మద్దతు కోరినటువంటి నేపథ్యంలో మీ అభిప్రాయాల కింద కామెంట్స్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.